Hi friends, welcome to my channel. నా Rajakantha vlogsకి స్వాగతం సుస్వాగతం అండి. నేను శివరాత్రి సందర్భంగా మేము గోదావరి నదికైతే వెళ్ళామండి.
శివరాత్రి జాగరణ ఉంటుంది కాబట్టి మేము గోదావరిలో స్నానాలను ఆచరించడానికి వెళ్ళాము.
నేను నా హస్బెండ్ ఇద్దరం వెళ్ళాము. శివరాత్రి రోజు చాలా జనాలు ఉంటారు కాబట్టి ఒకరోజు ముందు ఈవినింగ్ అయితే వెళ్ళాము.
మేము వెళుతున్న దారిలో చుట్టూ పచ్చటి పంట పొలాలు అయితే చాలా ఆహ్లాదకరంగా అందంగా ఉన్నాయి. వాటిని చూస్తుంటే మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎట్టకేలకు గోదావరి నది తీరానికి అయితే చేరుకున్నాము. గోదావరి నదిలోకి వెళ్ళడానికి చాలా మెట్లయితే ఉంటాయండి. అసలు వాటర్ అయితే చాలా ఉండేది ఒకప్పుడు. సగం మెట్ల వరకు వాటర్ అనేది ఉండేది. ఇప్పుడు చూస్తే ఎడారిలాగా ఎక్కడ చూసినా ఇసుక తెన్నెలే కనిపిస్తున్నాయి. మేము బైక్ పార్క్ చేసిన దగ్గర నుండి 1 కిలోమీటర్ అయితే నడిసాము ఇసుకలో. అలా నడుస్తూనే ఉన్నాము. నదిలో వాటర్ చూస్తే అటువైపు చివరిన ఒక పాయ మాత్రమే కనిపిస్తుంది. నాకైతే చాలా బాధేసిందండి. ఇంత వాటర్ అంతా ఏమైపోయిందో అనిపించింది. ఒకప్పుడు వాటర్ని చూస్తే చాలా భయమేసేది. గోదావరి మొత్తము నిండుకుండలాగా ఉప్పొంగుతూ ఉండేది. ఆ వాటర్లోకి వెళ్తే ఎక్కడ కొట్టుకుపోతామా అని భయం వేసేది. చూడండి ఫ్రెండ్స్, చివరిగా ఈ వాటర్ దగ్గరికి అయితే వచ్చాము. వాటర్ అయితే తక్కువగానే ఉంది, కానీ నీట్గా అయితే ఉంది. చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి వాటరు. ఎందుకంటే శివరాత్రి ముందు రోజు కాబట్టి జనాలు తక్కువగా ఉన్నారు. అదే శివరాత్రి అయితే మాత్రము చాలామంది స్నానానికి వస్తారు కాబట్టి వాటర్ అయితే కొంచెం కలుషితం అవుతుందండి. ముందుగా అయితే మా వారు స్నానానికి వెళ్ళారు. నన్ను కూడా చేయమన్నారు, కానీ వీడియో తీయడానికి ఒకరు కావాలి కాబట్టి ఆయన్ని మాత్రమే చేయమన్నాను. ఆయన వాటర్లో దిగాక చూస్తే కనీసము మోకాళ్ళ వరకు కూడా లేవండి నీళ్ళు. పూర్తిగా అందులో పడుకుంటే మాత్రమే బాడీ మొత్తం తడుస్తుంది. గోదావరిలో నీళ్లు ఎక్కువగా ఉన్నప్పుడు 3 మునకలేసి బయటికి రావచ్చు. కానీ ఇప్పుడు దానిలో పడుకుంటేనే స్నానం చేసినట్టు అవుతుంది. మా వారు స్నానం చేసి అయితే బయటకు వచ్చేసారు. ఆ తర్వాత నేను వెళ్ళి స్నానం చేశాను. వాటర్ చూస్తే కొన్ని ఉన్నాయి. వాటిలో పడుకోవడం దొరలడం ఎందుకని నేనైతే చెంబుతోటి పోసుకున్నానండి వాటరు. వాటరు చాలా ఉన్నప్పుడు కూడా నాకు మునగాలంటే చాలా భయము. ఊపిరి ఆడదని నేను ఎప్పుడూ మునక వేయలేదు. మా వారు పట్టుకొని నన్ను ముంచేవాళ్ళు వాటర్లో.
స్నానం అయ్యాక ఒడ్డుకు వచ్చి నేను గోదావరి తల్లికైతే పూజ చేసుకున్నాను. ముందుగా ఇసుకతో శివలింగం అయితే తయారు చేసుకున్నాను. దానిపైన పసుపు కుంకుమలు చల్లి అగరత్తులైతే వెలిగించుకున్నాను. అగరత్తులైతే వెలిగించడానికి చాలా టైం పట్టిందండి. చుట్టూ ఖాళీ ప్లేస్ కాబట్టి గాలికి అసలు వెలగడం లేదు. తర్వాత మా వారు నేను ట్రై చేసి వెలిగించి పూజ అయితే చేసుకున్నాను. తర్వాత టెంకాయ కొట్టి అభిషేకం అయితే చేసుకున్నాను శివలింగంకు, గోదావరి మాతకి. తరువాత గోదావరిలో పసుపు కుంకుమలు వదిలి నదీమ తల్లికైతే ఒక నమస్కారం చేసుకున్నాను. ఇక్కడ పూజ అయ్యాక గోదావరి ఒడ్డున శివాలయం అయితే ఉంది, దర్శనానికి వెళ్ళాము. గోదావరి ఒడ్డు దాకైతే ఇసుకలో నడవడం అయితే చాలా కష్టమైంది. ఎట్టకేలకు నడిచాము.
ఫ్రెండ్స్, కిలోమీటర్ ఉంది నడవడం ఇసుకలో. గోదావరి స్నానం అయింది, వెళ్తున్నాం ఇంటికి.
టెంపుల్ నుండి బయటకు వచ్చాక ఇక్కడ పంట పొలాల దగ్గరికి అయితే వచ్చాము. ఫ్రెండ్స్, చూడండి ఈ పంట పొలాలు ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్.